అమ్మవారిని పుట్టలో నుంచి తీసేటప్పుడు ఆ రోజు మీరు అక్కడ ఉన్నారా? అక్కడ ఏం జరిగింది?
గత మూడు సంవత్సరాల క్రితం కూడా
అలాగే అమ్మవారిని అక్కడ తీశాక అక్కడే ఉంచి పూజలు చేయకుండా ఇక్కడ హనుమాన్ టెంపుల్ కి ఎందుకు తీసుకురావడం జరిగింది అనే విషయం.
చెప్పారులే అని సైలెంట్గా ఉన్నదో లేదో అనుకోని.
శ్రావణంలో ఈ అమ్మవారు మీరు పుట్టలో నుంచి తీశారు వెలిసిన అమ్మవారిని.
అవునండి. అవునండి.
ఈ విషయం అప్పుడు బయటికి రాలేదండి. ఇప్పుడు ముల్కాలలో విజయ దుర్గామాత గారు బయటికి వచ్చి అంత పబ్లిసిటీ అయిన తర్వాత ఈ విషయం బయటకు వస్తుందండి.
పబ్లిసిటీ అంటే చేయడం కాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము mancherial డిస్టిక్ ramakrishnapur లో ఉన్నాం. ఇది ramakrishnapur ఆర్కే వన్ మార్కెట్ ఏరియాలో మొన్న శ్రావణ శుక్రవారం రోజు ఆ పుట్టలో స్వయంభుగా మనకి ఇందులో ఆ దుర్గామాత విగ్రహం ఇక్కడ స్వయంభుగా దొరికిందండి. చూడొచ్చు, ఆ ఇదే పుట్టలో తీశారు అమ్మవారిని. ఆ అమ్మవారి విశేషాలను తెలుసుకోవడం కోసం మనం mancherial డిస్టిక్ ramakrishnapur ఏరియాకు రావడం జరిగింది. ఈరోజు అమ్మవారికి ఆ ఆలయంలో అభిషేకం చేశారు. ఆ ఆలయానికి వెళ్ళి మిగిలిన విశేషాలు అక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. మీరైతే చూడొచ్చు ఇక్కడ పుట్ట, ఈ పుట్టలోనే అమ్మవారు స్వయంభుగా వెలిసారండి. హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పా కదా mancherial డిస్టిక్ ramakrishnapur ఏరియాకు వచ్చామండి. మనకు ఆ, శ్రావణ శుక్రవారం రోజు పుట్టలో అమ్మవారు స్వయంభుగా దొరికిన ప్రదేశానికి వచ్చామండి.
వెలిసింది. ఆ!
వెలిసారండి, పుట్టలో వెలిసారు. ఆ అమ్మవారి గురించి మనం తెలుసుకుందామని వచ్చాము. ఇక్కడ గ్రామస్తులతోని ఆ పుట్టలో నుంచి అమ్మవారిని తీసేటప్పుడు ఉన్న గ్రామస్తులతోని మనము ఇప్పుడు మాట్లాడబోతున్నాం. అప్పుడు ఏం జరిగింది ఆ రోజు, ఆ విశేషాలన్నింటినీ మీకు నేను వీళ్ళ ద్వారా మాట్లాడి మీకు చెప్పబోతున్నాను. సార్, నేను ప్రతాప్ కొల్లూరి, మా యూట్యూబ్ ఛానల్ అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
మేము అమ్మవారి ఇక్కడ వెలిసిందని మాకు తెలిసిన వెంటనే రావాల్సింది, మాకు కొంచెం లేట్గా తెలిసింది, మేము వచ్చాము.
ఓకే అండి.
అసలు ఏం జరుగుతుంది mancherial లో గత నెల రోజుల నుంచి అండి, అంటే మేము వింటున్నాం.
హ్మ్.
ఫస్ట్ డిసెంబర్ పదిన పులి కనిపించిందండి.
అవును.
తర్వాత ముల్కాల్లో ఒక వారం రోజుల తర్వాత ముల్కాల్లో అమ్మవారు బయటకు వచ్చారండి విజయ దుర్గామాతగా.
ఓకే.
దానికి ముందే ఈ అమ్మవారు కూడా ఇక్కడ పుట్టలో వెలిసారని, దుర్గామాత అమ్మవారని శ్రావణ శుక్రవారం కొంచెం మాకు లేట్గా తెలిసింది.
హ్మ్.
అసలు ఈ ఏరియాలో ఏం జరుగుతుంది, అమ్మవారు పులి రూపంలో తిరుగుతుందా అని కొంతమంది అనుకుంటున్నారు. ఎందుకంటే పులి కూడా ఇదే డిస్టిక్ లో తిరిగింది ఈ నెలలో. మరి అమ్మవారే పులి పులి రూపంలో తిరుగుతున్నారా? కొంతమంది ఇప్పుడు తొంభై పర్సెంట్ భక్తులు అమ్మవారిని నమ్ముతారు. ఒక టెన్ పర్సెంట్ కొన్ని వాళ్ళు వాళ్ళు కూడా అమ్మవారిని నమ్మేవారే, కానీ వాళ్ళకు కూడా సందేహాలు ఉంటాయి.
ఓకే.
ఖచ్చితంగా మనకు వాళ్ళ సందేహాలను తీర్చాల్సిన అవసరం ఉన్నదండి. అందుకే మేము మీతోని ఇంటరాక్ట్ కావడానికి ఇంత దూరం వచ్చామండి. ఏమిటండి అసలు అమ్మవారు పుట్టలో ఉందని ఆ ఎవరికి ముందుగా తెలిసింది, అసలు ఎవరికి ఎవరు చెప్పారు అమ్మవారు ఇందులో వెలిసారని పుట్టలో అని మేము మిమ్మల్ని అడిగి మా భక్తులకు తెలియజేయాలనుకున్నామండి.
తప్పకుండా. ఓం శ్రీ మాత్రే నమః. ఇది గత రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి మా గ్రామస్తులకి కలలో కనిపించడం జరుగుతుంది. అమ్మవారు ఇక్కడే ఉంది, రండి నన్ను తీయండి, పూజించండి అని చెప్పడం జరిగింది. మేమేం పట్టించుకోలేదు. మేము గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి నవర అదే దసరా మహోత్సవాలు నవరాత్రులు చేస్తాము.
నవరాత్రుల్లో జరుపు
అయితే ఒకసారి ఇక్కడ ఒక అన్న ఉంటాడు. ఆ అన్నకి రెండున్నర సంవత్సరాల క్రితం కలలోకి వచ్చింది. సరే కలనే కదా, అబద్ధం అయి ఉంటుంది అని మేము నమ్మలేదు. అయితే పోను పోను దసరాకి ఒక ఆరు నెలల ముందు ఒక అమ్మవారికి, ఒక లేడీకి, ఒక మాత స్వామికి అమ్మవారు వచ్చింది.
ఒక మాత స్వామికి
అమ్మవారు వచ్చి డైరెక్ట్ ఇక్కడికి వచ్చింది. డైరెక్ట్ ఇక్కడికి వచ్చి నేను ఇక్కడనే ఉన్నాను, నన్ను తీయని అని చెప్పింది.
ఎవరికి? మాతకి.
ఆ మాతకే
ఓకే.
మాత
మాతకి అమ్మవారు వచ్చి చెప్పింది.
ఆ మాత ఈ ఊరు మాతేనా?
మాత స్వామి వచ్చేసి ఇక్కడ ఆర్కే వన్ మార్కెట్లో స్థానికురాలే.
ఆర్కే వన్ మార్కెట్
ఓకే
తనపై అమ్మవారు పూనుకొని
ఓకే.
ఈ నవరాత్రులు ఎప్పుడు జరిగినా ప్రతి శుక్రవారం బుధవారం తనపై ఎప్పుడు అమ్మవారు వచ్చి తనకి ఎప్పుడు చెప్తూ ఉండేది. ఒకరోజు ఇక వాళ్ళ భర్త తీసుకొని వచ్చి శ్రావణ శుక్రవారం రోజున అమ్మవారు ఉందని చెప్పగా ఊరి పెద్ద మనుషులు అందరం ఇక గ్రామస్తులం కలిసి అందరి సమక్షంలో ఆమె అమ్మ ఈ మాత స్వామిపై వచ్చిన ఆ మాత స్వామితో తీయించడం జరిగింది.
అందరి సమక్షంలో అమ్మవారిని తీయడం జరిగింది.
ఆమె శ్రావణ శుక్రవారం రోజు మార్నింగ్ వచ్చి వెలికి తీయగా తొమ్మిది ఎనిమిది ఆట ప్రాంతం
ఎనిమిదిన్నర ప్రాంతంలో అమ్మవారు కనిపించింది మాకు.
తీయడం జరిగింది శ్రావణ శుక్రవారం రోజున.
ఎక్కడ ఒకసారి చూపెడతారా మీరు మాకు?
ఇక్కడే సేమ్ ఇదే
సార్ చూడొచ్చు, ఈ ప్లేస్ లో ఇదంతా పుట్ట. ఈ ప్లేస్ లో తవ్వారా అండి?
లే చేయితో తీసామండి.
చేతులు మరి
చేయితోటే తనే తీసేది, మాత స్వామి తీసింది.
మాత స్వామి
మాతస్వామి తీస్తే మరి పాము ఉండడం ఏమన్నా
ఏం రాలేదు, ఏం జరగలేదు, అలాంటిది ఏం జరగలేదు.
ఏం రాలేదు.
మంచి
అంటే ఆ మాత అప్పుడు మాలలో ఉన్నారా?
లేదు లేదు, నేను మాత స్వామి అని చెప్తున్నా.
మీరు మాతస్వామి. ఓకే.
అమ్మ
ఇక్కడే చేయితోనే తీశారు. తీయగానే అమ్మవారు లోహం అంటే
అమ్మవారు విగ్రహం కనిపించింది, ఆ విగ్రహమే
ఇదే ఈ ఈ విగ్రహమే, ఆ విగ్రహమే, అదే విగ్రహం.
ఈ విగ్రహం అంటే ఇప్పుడు రాతి రాతి విగ్రహం కాదు, అంటే
కాదు,
అది ఏ విగ్రహం అన్నది తెలియదు.
పం లోహాలతో చేయబడింది.
అదే విగ్రహం తెలియదు మాకు. అమ్మవారు అయితే కనిపించింది, మేము దాన్ని కొలుస్తున్నాం.
కొలుస్తున్నారు. ఓకే అండి. ఇప్పుడు ఈ ల్యాండ్ ఎవరిది మరి? అంటే
ఇది ల్యాండ్ ఎవరిదని కాదండి, ఇది యాక్చువల్లీ ఇది మేము ప్రతి సంవత్సరం అమ్మవారిని పెట్టి ప్లేసే ఇది.
ల్యాండ్ ఈ ఇప్పుడు ఈ గోడ ఉంది చూడండి, ఇది ప్రతి దసరా నవరాత్రి ఉత్సవాలకు జరుపుకునే ఉత్సవ ఉత్సవ విగ్రహం ఉంటుంది కదా, ఆ మండపం ఇది.
ఉత్సవ వేదిక.
ఇక్కడ ఆ రోజు పుట్టలో నుంచి అమ్మవారిని తీశారు కదా, వెలిసిన అమ్మవారిని. ఆ తీసేటప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉన్నారండి? గ్రామ పెద్దలు కావచ్చు, ఇంకెవరైనా అయ్యగారు వచ్చి ఎవరెవరు ఉన్నారు?
గ్రామ పెద్దలు ఉన్నారు. మా ఇక్కడ భక్తాంజనేయ స్వామి టెంపుల్ ఇక్కడనే నియర్ బై ఇట్లా వెళ్తే వస్తుంది. ఆ ఆ టెంపుల్ అయ్యగారు, మా మార్కెట్ అంకుల్ పెద్ద మనిషి ఉంటాడు, ఆ అంకులు, గ్రామస్తులు అందరి సమక్షంలోనే తీయడం జరిగింది.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అమ్మవారిని తీశారు కదా,
అవునండి.
మరి ఇక్కడ ఎందుకు mancherial డిస్టిక్లోనే అమ్మవారు వెళ్తుంది? అది అంటే మా మాకున్న సందేహం ఏంటంటే మరి ఇక్కడ నిజంగానే వెలుస్తుందా, లేదంటే ఏమన్నా రియల్ ఎస్టేట్ దందాల మాదిరిగా ఏదన్నా చేయాలన్న ఉద్దేశపూర్వకంగా కొన్ని అని అనుకుంటున్నారు.
అయితే హ్మ్.
ఇప్పుడు ఇది నా క్వశ్చన్ కూడా కాదండి, చూసే ఆ భక్తులది, చూసే మన మనం తీసే చాలా మంది చూస్తారు, వాళ్ళందరికీ మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలాంటి స్టంట్లు చేస్తున్నారని కూడా కొంతమంది అనుకుంటున్నారు, దానికి మీరు ఏం చెప్తారో చెప్పండి.
ఇక్కడ రియల్ ఎస్టేట్ చేయడానికి కూడా ఏం లేదు కదా. మా మేము ఇరవై రెండు సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. అలాగే అమ్మవా మాత స్వామికి కాల్ పునః మీదికి అమ్మవారు వచ్చి తను ఉదయం వచ్చి తీసింది. సరే, మీరు వాళ్ళు అలా అనుకుంటున్నారు అనుకుంటే నమ్మే వాళ్ళకి నమ్మకం, నమ్మని వాళ్ళకి ఎవరు ఏం చేయలేరు. దేవుడు అంటే నమ్మ వాళ్ళే, నమ్మే వాళ్ళకి ఏమైనా చేయగలం. నమ్మనోనికి నువ్వు ఏది చెప్పినా అది నమ్మరు.
ఆ! ఇది ఇట్లా
ఇక్కడ రియల్ ఎస్టేట్ ఇది ఇక్కడ రియల్ ఎస్టేట్ చేద్దామన్నా కూడా ఏం లేదు. మీరు చూస్తున్నారు ఆల్రెడీ. ఏ వాళ్ళు ఏ క్వశ్చన్ వేసినా కూడా ఇక్కడ ఏం లేదు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే సరే, శ్రావణ శుక్రవారంలో అమ్మవారు తీశారు, మరి అప్పటి నుండి ఇప్పటి వరకు ఎందుకు ఈ విషయము బయటికి రాలేదు?
అవును.
ఎవరికి ఒక మీ మీ ఏరియా వరకే తెలిసింది కానీ చాలా అసలు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలియ తెలియవచ్చు, కానీ ఇంకా బయటకు ఎందుకు తెలియలేదు ఈ విషయము?
అంటే ఈ రోజులలో నిజం చెప్పినా కూడా అన్నీ అబద్ధం అనుకుంటున్నారు. మనం అమ్మవారు ఎంతో నిజాయితీగా కనిపించింది మనకి. మనం కొలవాలని అనుకున్నాం. బయటికి చెప్పొద్దు అని అనుకున్నాం. కానీ ఇంకా చెప్పక తప్పాల్సొచ్చింది.
ఎందుకు చెప్పొద్దు అనుకున్నారు? మా భక్తులకు మీరు చెప్పాలి ఇప్పుడు.
ఎందుకు చెప్పొద్దాం అనుకున్నా అంటే వివిధ రకాలుగా మాట్లాడుకుంటారందరూ. అది వీళ్ళే పెట్టారు కదా! చిన్న విగ్రహం గదా! చిన్న విగ్రహం వీళ్ళే పెట్టారు, వీళ్ళే తీశారు అని అంటారేమో అని మేము బయటికి చెప్పలేదు.
చెప్పాలండి, చెప్తేనే కదా మనకు అమ్మవారు దొరకడం అంటే చాలా.
సరే ఆపవా?
ఇప్పుడు మా భక్తులకు సందేహం ఉంది, వాళ్ళ సందేహాన్ని నా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను.
తప్పకుండా అండి.
ఇప్పుడు శ్రావణంలో ఈ అమ్మవారు మీరు పుట్టల నుంచి తీశారు వెలిసిన అమ్మవారిని.
అవునండి. అవునండి.
ఈ విషయం అప్పుడు బయటికి రాలేదండి. ఇప్పుడు ముల్కాలలో విజయదుర్గామాత గారు బయటికి వచ్చి అంత పబ్లిసిటీ అయిన తర్వాత ఈ విషయం బయటకు వస్తుందండి.
అవును.
ఎందుకు ఇలా జరిగిందని?
యాక్చువల్లీ ఇది శ్రావణ శుక్రవారం రోజే ఉదయం వెళ్ళిందండి. మేము పబ్లిసిటీ అంటే చేయడం కాదండి. ఇది మాది చాలా చిన్న గ్రామం.
అంత చుట్టుపక్కల ఎంత చేసినా కూడా రీచ్ అవ్వదు. సో మేము అందుకే ఎవరికి ఏం చెప్పలేదు.
పబ్లిక్ కూడా అంత ఈ ఏరియాలో పబ్లిక్ లేరు కాబట్టి ఆటోమేటిక్గా పబ్లిసిటీ అనేది అవ్వదు.
పబ్లిక్ కూడా
ముల్కల అంటే ఇక అది mancherial చుట్టుపక్కల గ్రామాలు చాలా ఉంటాయి, కానీ మనకు గ్రామాలు లేవు కదా, మాది చిన్న గ్రామం, ఆటోమేటిక్గా పబ్లిసిటీ అనేది అవ్వలేదు అంతే.
mancherial చుట్టూ ముల్కల అంటే నీకు చుట్టుపక్కల గ్రోయింగ్ సిటీ కదా అది.
ఇక్కడ మరి పుట్ట ఉంది కదా అండి, ఇక్కడ మరి ఏమన్నా పాము తిరుగుతూ ఉంటుందా?
అవును. అవునమ్మా, ఖచ్చితంగా నాగేంద్రుడు తిరుగు.
నాగుపాము వస్తూ వెళ్తూ ఉంటుంది ఇక్కడ ఎప్పుడు
అంటే ప్రతి మా morning six thirty plus seven o'clock వరకు వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది డైలీ.
డైలీ ఇక్కడికే వస్తుందా ఈ పుట్ట
డైలీ ఇక్కడికే వస్తుంది.
ఇక్కడికే వస్తుంది.
వద్దకు వచ్చి?
వచ్చి చూసేసి వెళ్ళిపోతుంది. ఎవరికి ఏమన్నా హానికరం చేయదు, చూసేసి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే.
ఇక్కడ
అంటే అమ్మవారు దొరికే తర్వాత వచ్చి వెళ్తుందా? అంతకుముందు కూడా ఇక్కడ పాము తిరుగుతూ ఉండేదా?
పాము నవరాత్రులు జరిగినప్పుడు ఈ ఇక్కడ అమ్మవారి ఉత్సవాలు జరిగినప్పుడు ఎప్పుడు వస్తూ వెళ్తూ ఉంటుంది. కామన్ గా మా పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి కూర్చున్నప్పుడు, పెద్దలు కూర్చున్నప్పుడు కూడా చాలా మందికి కనబడింది.
ఇక్కడ ఇప్పుడు మీరు చెప్పిందంతా మేము విన్నామండి. ఇక్కడ అమ్మవారు ఎంత పవర్ఫుల్ మీరు ఉన్నారు కాబట్టి మీరు తీసేటప్పుడు మీరు చెప్పండి మీ మాటలతో ఒకసారి మేము అనుకున్నాం.
అమ్మవారు ఎంత పవర్ఫుల్ అంటే అది మాటలతో నేను చెప్పలేను. మీరు ఒక్కసారి ఆలయానికి దర్శించి మీ మొక్కులు మొక్కుకొని చూడండి, మీకు ఖచ్చితంగా అంత మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
వస్తాను వస్తాను, ఆగాగా రాగు ఏదో ఒకటి తెప్పిస్తా తెప్పిస్తా. ఆ గుళ్ళ కూర్చున్నా, ఆడ గుళ్ళ గుళ్ళ కూర్చుండే పెట్టి ఇచ్చేద్దాం. కాతల్లి ఇక్కడికి పోదాంపా, ఇది పోదాంపా. ఆడికి పోయినాక డబ్బులు తెచ్చి గుళ్ళ హనుమాన్ గుళ్ళో పోదాం తల్లి. ఓ ఇద్దరు ఎక్కి పోయిండు, సరిపోయిండు. ఇద్దరు ఇద్దరు అశోక్ వేయండి. సతనే ఆగుండమ్మా, ఒక్కొక్కరు వేసి వెనుకకు పోండమ్మా దయచేసి. అందరు అవకాశం ఉంటుంది కదా అమ్మవారికి వేయడానికి కొద్దిగా. ఇదేనాడు తర్వాత సరే ఇదే తీసుకుపోదాం.
గుళ్ళకి పోదాం పో తల్లి, గుళ్ళకి పోదాం. ఆడ కూర్చుంటే డబ్బులు వస్తాయి. గుళ్ళ గుళ్ళకి తీసుకో. వెనక జరగండి, సత్యాన్ని వెనక జరపాలి. అది పట్టుకొని ఇక్కడనే ఉండండి. ఎవరు
ఇటే ఉంటాం, ఈడనే ఉంటాం. గిట్రా గిట్రా పువ్వుల దగ్గర పెట్టు ఫస్ట్ మొగ్గు.
ఇందాక మనం ఆ పుట్ట దగ్గరికి వెళ్ళాం కదండి, పుట్ట దగ్గర చూపించాం కదా, ఆ పుట్టలో వెలిసిన అమ్మవారిని అక్కడి నుంచి తీశారు. పుట్టలోంచి తీసిన తర్వాత ఇక్కడ ఆ రామకృష్ణపూర్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ లోకి తీసుకొచ్చి, మార్కెట్ ఆంజనేయ స్వామి టెంపుల్ కి తీసుకొచ్చారండి. అమ్మవారు ఇక్కడే ఉన్నారు ఆలయంలో, మీకు చూపిస్తారు చూడండి ఒకసారి.
ఇక్కడ
అయ్యారు ఎక్కడున్నారు అమ్మవారు ఒకసారి చూడండి.
ఇక్కడ ఇక్కడ కుంకుమార్చన చేసినట్టు
చూడొచ్చు, మనకు ఇందాక పుట్టలో వెలిసిన అమ్మవారిని తీశారని చెప్పగలను. ఇదిగో అమ్మవారండి, చూడండి ఎంత బాగున్నారు.
అమ్మ అమ్మవారు నవ్వుతుంది, నవ్వు ముఖం.
శాంతి స్వ శాంత స్వరూపిణిగా అమ్మవారు వెలిసారండి, చూడొచ్చు. అయ్యారు అమ్మవారిని పుట్టలో నుంచి తీసేటప్పుడు ఆ రోజు మీరు అక్కడ ఉన్నారా? అక్కడ ఏం జరిగింది? అక్కడ అమ్మవారిని వెలుపలి తీసేటప్పుడు విశేషాలు, అలాగే అమ్మవారిని అక్కడ తీసాక అక్కడే ఉంచి పూజలు చేయకుండా ఇక్కడ హనుమాన్ టెంపుల్ కి ఎందుకు తీసుకురావడం జరిగిందనే విశేషాలు మీ ద్వారా మా భక్తులకు ఒకసారి తెలియజేయాలనుకుంటున్నాం.
మాది ఆర్కే మార్కెట్ ramakrishnapur మాది. ఇక్కడ గత మూడు సంవత్సరాల క్రితం కూడా కొంతమందికి కలలో వచ్చి చెప్పడం కానీ జరుగుతున్నది. ఇక మేము కూడా మామూలుగా చెప్పారులే అని సైలెంట్గా ఉన్నదో లేదో అనుకొని సైలెంట్గా ఉన్నాము. కొన్ని రోజుల క్రితం, ఒక వారం క్రితం వెళ్ళే ముందు, శ్రావణ మాసంలో వెళ్ళే ముందు ఒక ఇద్దరు ముగ్గురికి వచ్చి మళ్ళీ కలలో చెప్పడం జరిగింది. అమ్మవారికి ఒక అమ్మవారికి దేవుడు వచ్చి ఆమెకు కూడా చెప్పడం ఇట్లున్నా అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత మేము వెళ్ళి అడిగితే ఆమె వచ్చి అక్కడ ఉన్నది అని చూపించింది. చూపేసరికి అందరం జనాలు అందరం వెళ్ళి భక్తులందరూ వెళ్ళి చూడగానే అక్కడ అమ్మవారు పుట్టలోంచి బయటకు వచ్చింది, ఉన్నది లోపల.
మరి అక్కడే ఉంచి అమ్మవారిని పూజలు చేయొచ్చు కదా అండి. ఆ అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ఉంచకుండా ఇక్కడ ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కి తీసుకొచ్చారు కదా, ఎందుకు అలా?
అయితే అక్కడ సెక్యూరిటీ ఏం లేదు కనుక ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాము. ఇక్కడైతే అన్ని అన్ని తీరుల భద్రత ఉంటాయని ఇక్కడ పెట్టేశాము. అక్కడ టెంపుల్ కట్టిన తర్వాత అక్కడ పెట్టేస్తాం మళ్ళీ.
టెంపుల్ ఇప్పుడు ఇప్పుడు అమ్మవారు ఎక్కడైతే పుట్టలో వెలిసారో అక్కడే టెంపుల్ కడతారా ఎవరు?
అక్కడనే కడుతున్నామండి. ఆల్రెడీ ఆల్రెడీ ప్రారంభం చేసామండి.
ఓకే అండి. ఒకసారి మా
ఇప్పుడు అమ్మవారి అమ్మవారు వె- వెలిసారు కదా, ఇక్కడ తీసుకొచ్చారు. ఓకే, అది శ్రీచక్రం అనేది ఒకటి ప్రతిష్ఠించారా? అది అంటే ఎప్పుడు ప్రతిష్ఠించారా అనేది?
ఇక్కడ ఉన్న శ్రీ చక్రం ఇంతకుముందు నేను తీసుకొచ్చి పెట్టుకున్నది. అది మామూలుగా అమ్మవారి నేను ఉపాసకుని కాబట్టి తీసుకొచ్చి పెట్టుకొని ఇక్కడ పూజలు చేస్తా ఉన్నా.
ఉమ్, అవును, అవును.
ఇక్కడ శ్రీచక్రం ఉంది కాబట్టి దాంతోపాటు అమ్మవారిని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టే పెట్టేసాం జరిగిందండి.
ఉమ్.
నేను నిన్న ఇన్స్టాగ్రామ్ లో స్వయంగా పుట్టలో వెలిసిన దుర్గమ్మ అనే ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇతనండి. ఇతని ఛానల్లో చూసి నేను ఎలాగైనా ఈ అమ్మవారి గురించి మన భక్తులందరికీ తెలియాలి, ఇట్లా స్వయంభుగా పుట్టలో వెలిసిన అమ్మ గురించి తెలియాలని నేను ఈ రామకృష్ణపూర్కి రావడం జరిగింది. ఇక్కడ అమ్మవారిని ఎక్కడైతే తీసారో ఆ ప్రదేశాన్ని చూపించడం జరిగింది. అలాగే మన అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ యాభై నుండి అరవై సంవత్సరాల ఏళ్ళ నాటి హనుమాన్ ఆలయం అండి ఇది. అమ్మవారికి ఇక్కడ ఉంచి అమ్మవారికి పూజలు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ గుడి లేదు కాబట్టి ఇక్కడ ఉంచి పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడికి ప్రతి మంగళవారం శుక్రవారం భక్తులు చాలా సంఖ్యలో వేల సంఖ్యలో వచ్చి పాల్గొంటున్నారు. ఇది ఈ రోజు నేను మీకు తెలియజేయాల తెలియజేయాలనుకుంటున్న విషయాలండి.
వీడియో.
వస్త్రాన్.